Hello అందరికీ, welcome back to our channel lookout with Hanshi. It's Monday afternoon around 2:30 3ish అవుతుంది టైం. ఈ వీడియో is all about కార్తీక సోమవారం అనమాట. ఓకే, కార్తీక సోమవారం అంటే ఈ వీక్ తీసింది కాదు, లాస్ట్ వీక్ తీసింది. ఈ వీడియో మీకు యాక్చువల్గా నేను సండేనే వ్లాగ్ పోస్ట్ చేద్దాం అనుకున్నా, బట్ మధ్యలో ట్రావెల్ చేయడం వల్ల మా పెద్దనాన్న సెరమనీ ఇట్లా చాలా ఉండింది. సో ఎడిట్ చేసే టైము, తీరిక, ఓపిక ఏది లేకపోయిందనమాట. సో సండే చేసి రిలీజ్ చేద్దాం అనుకున్నా కూడా I was but a lazy person on Sunday. ఎందుకంటే కంటిన్యూస్ ట్రావెల్ ప్లస్ ఇంట్లో పని, ఆఫీస్ పని ఇట్లా ఉండేసరికి నాకు అసలు ఏది చేయబుద్ధి కాలేదనమాట. I thought I take a break, పోయేదేముంది అన్నట్టు. నాకు తెలుసు మీలో చాలామంది వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండుంటారు, బట్ స్టిల్ నాకు ఆ రెస్ట్ ఇంపార్టెంట్ అనిపించింది. Okay, I just did nothing on Sunday. మంచిగా తిన్నా, పడుకున్నా, నెట్ఫ్లిక్స్ చూసా, ఒక 2 మూవీస్ చూసాం, that's it. ఇంట్లో పని కూడా ఏది చేయలేదన్నమాట. Okay, coming back to the work. ఇది మండే ఆఫ్టర్నూన్ అరౌండ్ 2:33 అవుతున్నట్టుంది టైమ్. సో నేను నా లంచ్ బ్రేక్తో వర్క్ స్టాప్ చేసి ఆఫీస్ వర్క్. సో ఈరోజు నేను అత్తమ్మ ఫాస్టింగ్ ఉంటామన్నమాట కార్తీక సోమవారం రోజు. సో యూజువల్గా అత్తమ్మ కుకింగ్ చేస్తారు, బట్ టుడే ఎందుకో తెలియదు I really wanted to do it since I'm fasting. ఇలాంటి పనులు చేస్తే ఏంటంటే ఆఫీస్లో బాగా బిజీగా వర్క్ చేసుకున్నా ఆర్ ఎల్స్ ఇలాంటి కిచెన్లో పని చేస్తున్నా కూడా ఆకలి అనేది తెలియదు కదా. I mean ఆకలి కంటే ఆ క్రేవింగ్ అనేది రాదు. So that is one of the main reason for me to cook today అనమాట. ఎనీవే, ఈరోజు మెనూ వచ్చేసి నేను చాలానే చేద్దాం అనుకున్నా. అంటే ఒక మంచి విందు భోజనం లాగా ఇంట్లో తినేటట్టు. ఫాస్టింగ్ తర్వాత మంచి భోజనం తింటే రుచికరమైంది, భలే ఉంటుంది కదా. <laughs> సరే, మొత్తానికైతే ఒక వెజ్ థాలీ ప్రిపేర్ చేద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. అండ్ ఈ వంటలన్నీ అసలు టేస్ట్ చేయకుండా చేసినవి, but to be very frank చాలా అంటే చాలా బాగా కుదిరినాయి. ఓకే, ఫస్ట్లీ మెనూ వచ్చేసి టొమాటో పప్పు. ఆ రెసిపీ మీలో చాలామందికి తెలుసు, నేను మళ్ళీ చూపిస్తే నన్ను కొడతారు. <laughs> తర్వాత రోటి పచ్చడి ఒకటి, సొరకాయ రోటి పచ్చడి అనమాట. అండ్ స్వీట్ వచ్చేసి కద్దు కీర్ అంటాను కదా, కంప్లీట్లీ ఇన్ my way, అదొకటి చేస్తున్నాను. ఆ తర్వాత రోటీలోకి కర్రీ వచ్చేసి మిక్స్డ్ వెజిటేబుల్ కోకోనట్ మిల్క్తో చేసిన కర్రీ ఒకటి అనమాట. And as usual rice and aloo fry. పప్పు ఉన్నప్పుడు ఫ్రై ఇన్ కామన్గా కావాలి కాబట్టి ఆలూ ఫ్రై కూడా. యాక్చువల్గా రసం కూడా పెడదాం అనుకున్నాను. సో అత్తమ్మ అన్నారు వీటితో ఆపేసే అమ్మ, <laughs> ఇంకా ఎక్కువ ఐటమ్స్ అయితే మనం ఫాస్టింగ్ ఉన్న రోజు ఎక్కువ తినలేము, ప్లస్ తెల్లారిన తర్వాత కూడా తినం కాబట్టి, అంటే కార్తీక మాసం ఈ 1 మంత్ మిగిలిపోయిన సద్దికూరలు ఏమీ ఇంట్లో అత్తమ్మ తిననివ్వరనమాట. అవి మా పనమ్మాయికి ఇచ్చేయడము, లేకపోతే ఏదో ఒకటి చేస్తాం. అంటే తెల్లారిన తర్వాత ఇవ్వము, ఏ పూట అయితే మాకు ఎక్కువ అని అనిపిస్తుందో అప్పుడే మా పనమ్మాయికి ఇచ్చేస్తామన్నమాట. And so this is the menu for today. So first అయితే నేను స్వీట్తో స్టార్ట్ చేశాను వంట. పాలు బాయిలింగ్కి పెట్టేసి అండ్ ఈ కద్దు సొరకాయని ఇట్లా తురుముకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని దానికి కూడా బాయిలింగ్ పెట్టేశాను. చాలామంది కద్దు కీర్ డిఫరెంట్ వెరైటీస్లో చేస్తారు, నేనైతే ఇలా చేస్తున్నాను. అండ్ ఆ హాఫ్ సొరకాయని పచ్చడి చేసేస్తున్నాను అనమాట. సో దాన్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి ఓ 4 రోజులు ఆపి ఇదంతా ఎందుకు, ఇంక ఉన్నది పచ్చడి చేసేస్తే బెటర్ అని చెప్పి పచ్చడి చేసేస్తున్నా. సొరకాయ పచ్చడి కూడా మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. సొరకాయలు మగ్గపెట్టుకుని కొంచెం దానిలోనే సాల్ట్ వేసినా వేయకపోయినా పర్వాలేదు. నేను మగ్గ పెట్టేటప్పుడు అయితే ఉప్పు వేయను, బట్ మిక్సీ చేసేటప్పుడు ఉప్పు వేస్తాను అనమాట. కొంచెం చింతపండు అండ్ ఆల్సో చిల్లీస్, టేస్ట్కి సరిపోయినన్ని చిల్లీస్ వేయాలి. సో అవి రెండు బాయిలింగ్కి ఇచ్చేసిన తర్వాత గోధుమ పిండి కూడా కలుపుకుంటున్నా. గోధుమ పిండిలో ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకున్నాను. శంకు పుష్పాలు ఉంటాయి కదా, వాటిని కాసేపు వాటర్లో నానబెట్టి అందులో పోస్తే బ్లూ కలర్లో పిండి టర్న్ అవుతుందేమో, చూడ్డానికి కూడా బాగుంటుంది ఫ్యాన్సీగా అని అనుకున్నాను. కానీ అది వర్కౌట్ అవ్వలేదన్నమాట. గోధుమ పిండి బ్లూ కలర్లో కాదు కానీ అది ఒక డిఫరెంట్ కలర్లో వచ్చింది, డార్క్ బ్రౌన్ కలర్లో వచ్చింది. మేబీ నేను ఫ్లవర్స్ ఇంకా ఎక్కువ వేసి కంప్లీట్గా వాటర్ అంతా అంటే ఇంకా డార్క్నెస్ పెంచితే అప్పుడు బాగా కలర్ వచ్చేదేమో. But yeah, as of now ఇలా నార్మల్ గోధుమ పిండి తడిపితే ఎలా ఉంటుందో అలానే వచ్చింది. మేబీ నెక్స్ట్ టైం పౌడర్ లాగా చేసి అలా చేస్తే కలర్ బాగా వస్తుందేమో చూడాలి, ఎక్స్పెరిమెంట్ చేయాలన్నమాట. అండ్ మీన్ వైల్ సొరకాయలు కూడా మగ్గిపోయినాయి అనమాట. దాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని ఫ్యాన్ కింద పెట్టేసా ఆరిన తర్వాత మిక్సీ వేయడానికి. అండ్ ఈరోజు కంప్లీట్గా సాత్విక ఆహారం అనమాట. అంటే నాన్ వెజ్తో పాటు వెజ్లో ఉండే onions, garlic or any kind of biryani masala దినుసులు ఇలాంటివి ఏవి కిచెన్లో వాడమన్నమాట, వంటలో వాడమన్నమాట. సో నేను రీసెంట్గా ఒక బుక్లో చదివాను, don't bring your God to the kitchen అని. అంటే మీరు చేసే పూజలు మనస్ఫూర్తిగా చేయండి, కానీ అది మీరు తినే తిండిలో ఎందుకు చూపిస్తారు, మీ సోల్కి ఇష్టమైన తిండి కూడా మీరు తినడం ఇంపార్టెంట్, మీకు నచ్చింది మీ సోల్ని సాటిస్ఫై చేయడం కూడా ఇంపార్టెంట్ అని చెప్పి. Yeah, in a way it's very very true.
మనకి ఆత్మారామం శాంతిస్తేనే మిగిలిన ఏ పనులైనా మనం చేయగలుగుతాము. సో ఒకవేళ అది ఆ క్రేవింగ్ అలా ఉండిపోయి నువ్వు దేవుడి ముందు కూర్చున్నా సరే నీకు ఏదైతే బ్రెయిన్లో హార్ట్లో క్రేవింగ్ ఉంటుందో అదే డామినేట్ చేస్తుందన్నమాట. బట్ ఎస్, ఈ సాత్విక ఆహారం వల్ల ఉండే ఉపయోగాలు చాలా అంటే చాలా ఉన్నాయి. సో మేబీ అందుకే ఇలాంటి స్పెషల్ ఒకేషన్స్లో ఈ ఫుడ్ అనేది అవాయిడ్ చేయమంటారు, లైక్ నాన్ వెజ్ కానీ. కార్తీక మాసంలో I believe, నాకు అర్థమైంది, నేను అర్థం చేసుకుంది ఏంటి అంటే కార్తీక మాసంలో నాన్ వెజ్ ఎందుకు అవాయిడ్ చేయమంటారు? It takes so much of time to get digested. అంటే మనకి అట్లీస్ట్ 48 hours time పడుతుంది చికెన్ కానీ మటన్ కానీ డైజెస్ట్ అవ్వడానికి. అండ్ కార్తీక మాసం is completely in winter seasons. Winter సీజన్స్లో మన డైజెషన్ ఇంకా ఇంకా పూర్గా ఉంటుందన్నమాట. So it's better to avoid అని చెప్పి స్పెషల్గా ఇలాంటి కార్తీక మాసం వింటర్ సీజన్స్లో ఫాస్టింగ్ ఉండడం, సాత్విక ఆహారం తినడం, పొద్దున్నే లేచి చల్ల వాటర్తో స్నానం చేయడం. చల్ల వాటర్తో స్నానం చేయడం కూడా it's scientifically so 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 good. ఎందుకంటే it improves your blood pressures, it improves, I mean మన బాడీని చాలా యాక్టివేట్ చేస్తుంది అనమాట చల్లనీళ్ళతో స్నానం చేయడం వల్ల. ఓకే, చల్లనీళ్ళు స్నానం చేస్తే ఏమంటారు, కోల్డ్ వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది అంటారు. కానీ I don't think so. మరీ ఎక్స్ట్రీమ్కి వెళ్ళి నీ బాడీ వీక్గా ఉంది, ఇమ్యూన్ లేదంటే అప్పుడు you have to think about it. So but ఇలాంటివన్నీ స్పెషల్గా కార్తీక మాసంలో మనం చేసే చాలా థింగ్స్ సైంటిఫికల్గా కూడా it's proven, it's completely correct అని. అండ్ డివోషనల్గా కూడా it is very very much important to give such things to God. And నేను ఇయర్ మొత్తంలో ఏది బాగా చేస్తాను అంటే కార్తీక మాసం ఒక్కటే, మిగతావేవి ఏ మాసాలు మనం అంత పట్టించుకోమన్నమాట. సో సాత్విక ఆహారం గురించి అనుకుంటున్నాం కాబట్టి ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ కూడా ఇలాంటి స్పెషల్ డేస్లో తినమన్నమాట, లైక్ కార్తీక సోమవారం, కార్తీక పౌర్ణమి ఇలాంటి రోజున. సో అవి కూడా సమ్ కైండ్ ఆఫ్ లేజినెస్ని బాడీలో ఇస్తాయి కాబట్టి ఆ లేజినెస్ ఉండకూడదు, అవాయిడ్ చేయాలి. దేవుడి మీద జ్ఞానం, అటెన్షన్ అండ్ ఆల్సో మనం చేసే పనిలో కాన్సన్ట్రేషన్ ఉండాలి అంటే కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేయాలి అన్నమాట. సో యా, సో మీలో చాలామందికి ఇది ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇది కొంచెం సుత్తిలాగా అనిపిస్తే ప్లీజ్ అవాయిడ్, కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉంటే you can take my words. <laughs> Anyway, I'm all done saying about Karthika Masam and little bit of జ్ఞానం which I know. Coming back to the వంట. సో వంటలో ఏంటి అని అంటే ఆల్మోస్ట్ కద్దు కీర్ అయిపోయింది. డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ అన్నీ యాడ్ చేసేసాను. So that kaddu kheer was extremely in my way అనమాట. ఇందులో చాలా రకాలుగా ఇంటర్నెట్లో మీకు అవైలబుల్గా ఉంది, మీరు చెక్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీలో అనియన్స్ అండ్ గార్లిక్ ఇదేమీ యాడ్ చేయకుండా వెజిటేబుల్స్ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి ఉప్పు అండ్ పసుపు వేసి అవి కొంచెం మెత్తబడిన తర్వాత కోకోనట్ మిల్క్ యాడ్ చేశాను అనమాట. అండ్ కొంచెం దాన్ని ఏమంటారు, చింతపండు పేస్ట్ కూడా యాడ్ చేశాను. నాకు కొంచెం పులుపు ఇష్టం కాబట్టి. సో ఆయిల్ కూడా కొంచెం తక్కువ చూసి వేసుకోవాలి. అండ్ దాంతోపాటు కోకోనట్ మిల్క్తో పాటు కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా, చిల్లీస్, ఒక టొమాటో గ్రైండ్ చేసి అందులో వేసి బాగా ఉడకపెట్టిన తర్వాత కోకోనట్ మిల్క్ వేసాను అనమాట. అది దగ్గర పడిన తర్వాత అది ఆపేస్తే అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ సొరకాయ పచ్చడి కూడా మీలో చాలామందికి తెలుసు. వాళ్ళ మగ్గ పెట్టుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది. ఎల్లుల్లిపాయలు తినం కాబట్టి ఉత్తి జీలకర్ర వేసుకుని ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను అనమాట కచ్చపచ్చగా. తర్వాత దానిలో తాలింపు వేసేసాను. అండ్ టొమాటో పప్పు కూడా అయిపోయింది. టొమాటో పప్పు రెసిపీ మీ అందరికీ తెలుసు. దానిలో కూడా మంచిగా కొంచెం ఇంగువ వేసుకొని తాలింపు వేసుకుని అది కూడా పక్కకు తీసేసుకున్నా. Almost all the 4 dishes are completed. ఇది లాస్ట్ డిష్ అనమాట, potato fry. Potato fry is also very very simple. కొంచెం ఆయిల్లో పొటాటోస్ అన్నీ వేసి ఉప్పు పసుపు వేసి మూత పెడితే అవి మగ్గిపోతాయి, మెత్తగా అయిపోతాయి. ఆ తర్వాత కారం వేసి ఒక 2 minutes fry చేసి దించేస్తాను అనమాట. సో కారం కూడా ఇలాంటి డేస్కి మాకు సపరేట్గా ఉంటుంది, అంటే మసాలా కారం కాకుండా. యూజువల్గా రెగ్యులర్గా యూజ్ చేసే కారం ఏంటంటే మసాలా కారం, అందులో వెల్లుల్లిపాయలు, ధనియాలు ఇవన్నీ వేసి అత్తమ్మ ఏదో చేస్తారనమాట to enhance the more taste. ఒకవేళ మీకు ఆ రెసిపీ కావాలి అంటే ఎవరైనా కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఆ మసాలా కారం ఎలా చేస్తారు అని. నేను నెక్స్ట్ వీడియోస్లో డ్రాప్ చేయడానికి ట్రై చేస్తాను అత్తమ్మ నెక్స్ట్ టైం చేసినప్పుడు. ఓకే, ఆలూ ఫ్రై కూడా అయిపోయింది. And almost all the cooking is done within no time. So నాకు ఇదంతా చేయడానికి I think 1-1.5 hour పట్టిందనమాట. And then later నేను ఇంట్లో పని చేసుకునే లోపు అత్తమ్మ నేను చపాతీ చేసి పెట్టేస్తాను అని అన్నారు.
తీసుకొచ్చి.
సో ఈవినింగ్ ఇంట్లో దీపం పెడతాము అన్నప్పుడు నేను పాటించేవి ఏంటి అని అంటే, స్పెషల్గా ఇంటి ముందు ఊడ్చి మళ్ళీ ముగ్గేయడం. మార్నింగ్ వేసినా సరే ఈవినింగ్ మళ్ళీ వేస్తానన్నమాట. అలానే ఇల్లు మళ్ళీ ఊడ్చి ఒకసారి మాప్ కొట్టడం. సో మాపింగ్ అనేది చేయను ఈవినింగ్ టైమ్స్లో యూజువల్గా, మార్నింగ్ మిస్ అయితేనే ఈవినింగ్ చేస్తానన్నమాట. సో అలాంటి రోజే ఈరోజు మార్నింగ్ మిస్ అయింది, నేను ఆఫీస్ చాలా ఎర్లీగా స్టార్ట్ అవ్వడం వల్ల. సో that's the reason నేను ఈవినింగ్ చేసుకుంటున్నాను బిఫోర్ 5 o'clock. And yes, 4 కల్లా మా పాప కూడా ఇంటికి వచ్చేస్తుంది అనమాట స్కూల్ నుంచి. ఇప్పటి నుంచి నాకు పని చేసుకోవడం కొంచెం కష్టం, ఎందుకంటే దాన్ని ఎంటర్టైన్ చేస్తూ నేను ఉన్న పనులన్నీ చేయాలన్నమాట. సో 2 నిమిషాల్లో అయ్యే పని 10 నిమిషాలు పడుతుంది ఈజీగా దాన్ని ఎంటర్టైన్ చేస్తూ చేయడం అంటే. అండ్ చాలామంది నాకు డిఎం చేస్తూ ఉన్నారు, అసలు లిక్షిత మీ ఇంట్లో సామాన్లు ఏమీ టచ్ చేయదా, ఏది పడేయదా, చిన్న పాప కదా అని చెప్పి. టు బి వెరీ ఫ్రాంక్, అది ఏ ఐటమ్స్ ముట్టుకోదు ఇంట్లో, దాని టాయ్స్ తప్ప. మేబీ because అది వాటిని చూస్తూ పెరుగుతుంది. అంటే ఈ రోజున నా దగ్గర అంటే ఈ ఫ్యాన్సీ స్టఫ్ కానీ ఈ క్రాకరీ కానీ లేవు. ఫ్రమ్ the day one నాకు ఇంట్రెస్ట్, నేను వాడుతూనే ఉండేదాన్ని అనమాట, అది పుట్టక ముందు నుంచి. సో మేబీ వాటిని చూసి చూసి కొన్నిసార్లు బ్రెయిన్కి అర్థమైపోతుంది కదా పిల్లలకి కూడా, ఇవి ముట్టుకోకూడదు, ఇది డేంజరస్ అని చెప్పి. అలా she will not touch. And నేను దానికి మధ్య మధ్యలో గైడ్ చేస్తూ కూడా ఉంటాను అనమాట, ఇలా ముట్టుకోకూడదు నాన్న, ఇవి డేంజరస్, పగిలిపోతే నీకు గుచ్చుకుంటాయి, ఇలా మమ్మీనే వాడాలి, వేరే వాళ్ళు ఎవరు ముట్టుకోకూడదు, ఇలా అని చెప్పి గైడ్ చేస్తూ ఉంటా. She will slowly understand అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్లాంట్స్ కూడా ముట్టుకోదా, ప్లగ్ చేయదా అని అడుగుతూ ఉంటారు. ఎస్, స్టార్టింగ్లో చేసేది, అంటే దానికి ఊహ పెరిగేటప్పుడు 1-1.5 ఇయర్ అప్పుడు ప్లగ్ చేసేదన్నమాట. సో నేను అప్పటి నుంచి దానికి ఏం చెప్తూ ఉండేదాన్ని అంటే, ప్లాంట్స్ని అలా ఆకులు తీసినా పువ్వులు తెంపినా ఏదన్నా వాటిని టచ్ చేస్తే అవి ఏడుస్తాయి, అవి కూడా మనలాగానే అంటే వాటికి కూడా ఏడుపు వస్తుంది, నొప్పి వస్తుంది అని చెప్పి చెప్తూ ఉండేదాన్ని అనమాట. సో దానికి వాటరింగ్ పొయ్యాలి, ఆమ్ పెట్టాలి, ఇలా చెప్తూ స్టోరీస్ చెప్పుకుంటూ వచ్చేదాన్ని. So since then she will never touch any of the plants. In fact నేను వాటరింగ్ చేసినప్పుడు అది కూడా నాతో పాటు వెనకాల ఉండి వాటరింగ్ చేయడం, మట్టి తవ్వడం ఇట్లాంటివి చేస్తూ ఉంటుందన్నమాట అది ఇంట్లో ఉంటే. సో యా, మనం మన పిల్లలకి ఎలా గైడ్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. రాదర్ ఏదన్నా ఇరక్కొట్టినప్పుడు, పగలు కొట్టినప్పుడు వాళ్ళ మీద అరవడం కంటే it's important for them to learn from our side. అంటే మనం ఎలా గైడ్ చేస్తే వాళ్ళ బ్రెయిన్ అలా వింటుంది అండ్ అవి చూస్తూ వాళ్ళు పెరుగుతారు కాబట్టి. సో నేనేమి అంటే మాస్టర్స్ చేయలేదు <laughs> పేరెంటింగ్లో, బట్ మీలో చాలామంది అడిగారు, నాకు డిఎం చేస్తున్నారు కాబట్టి నేను ఈరోజు ఎలాగో ఈ టాపిక్ వచ్చింది కాబట్టి చెప్పాను అనమాట. ఎనీవే, పోస్ట్ ఈ పనులన్నీ చేసుకునేసరికి ఆల్మోస్ట్ 5:45 అయిపోయింది. సో మేము స్పెషల్గా నేను ఫాలో అయ్యే రిచువల్ ఏంటంటే, ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టిన తర్వాతే గుడిలోకి వెళ్ళడం అనమాట. ఇది ఇప్పుడని కాదు, ఎప్పుడు గుడికి వెళ్ళినా నేను మ్యాక్సిమం అలానే వెళ్తాను. అండ్ మెయిన్ పూజ గదిలో అత్తమ్మ ఎప్పుడు పూజ చేసేస్తారు, because అక్కడ చాలా పటాలు ఉంటాయి అండ్ చాలా <laughs> టైం కూడిన పని అనమాట అది. పూజ కంటే నేను పననే ఎక్కువ చెప్తా, ఎందుకంటే అత్తమ్మ చిన్న చిన్న గిన్నెల్లో ప్రతి దేవుడికి సపరేట్గా ప్రసాదాలు పెట్టడం, దీపం పెట్టడం, నీళ్ళు పెట్టడం ఇలా చేస్తారు. టు బి వెరీ ఫ్రాంక్ నాకు అంత ఓపిక ఉండదు. సో నేను ఇంట్లో దీపం పెట్టేది రాధాకృష్ణుల ముందే అనమాట. ఎప్పుడైనా సరే నాకు దీపం పెట్టాలి అనిపించినప్పుడు ఈ రాధాకృష్ణుడి ముందు సింపుల్గా దీపం పెట్టి పూలమాలేసి నైవేద్యం ఇచ్చి, నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేస్తాను అనమాట. అంతకు మించి ఎక్కువ నేను చెయ్యలేను, అంటే నాకు అంతసేపు కాన్సన్ట్రేషన్ ఉండదు, అంటే వేరే వాటి మీదకి వెళ్ళిపోతుంది. సో నేను కాన్సన్ట్రేటెడ్గా చేసే ఒక 5 నిమిషాల పూజ అయినా సింపుల్గా మనస్ఫూర్తిగా చేసుకోవాలనేది నా కాన్సెప్ట్.
ఓకే, ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గుడికి అంతా రెడీ చేసుకుంటున్నాను అనమాట. Okay, today I wanted to ask you guys ఒక క్వశ్చన్. ఈ మధ్యకాలంలో నేను ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర కూడా విన్నాను, అగరబత్తితో సారీ సారీ అగ్గిపెట్టితో దీపం వెలిగించకూడదు అని చెప్పి. మీలో ఎవరికైనా ప్రాపర్ రీజన్ తెలుసా అసలు అగ్గిపెట్టితో ఎందుకు దీపం వెలిగించకూడదు అని చెప్పి? ఒకవేళ తెలిస్తే నాకు కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. And there should be a logical reason అనమాట, మ్యాజికల్ రీజన్ కాకుండా. ఎందుకంటే you all know I'm a logical person. నేను ఏదన్నా ఒకటి ఫాలో అవుతాను అని అంటే బ్లైండ్గా ఫాలో అవ్వను, ఏదో జస్ట్ లైక్ that అన్నట్టు. ఓకే, సో ఈలోపు గుళ్ళో దీపం పెడుతూ I wanted to continue the same topic. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి మాకు యాక్చువల్గా మా ఊర్లో మాకు గుడి కూడా ఉందన్నమాట. ఆ గుళ్ళో మా తాతయ్యని, అమ్మమ్మని అందరినీ చూస్తూనే పెరిగాను. వాళ్ళు ఎప్పుడూ అగ్గిపెట్టితోనే దీపం వెలిగించేవాళ్ళు. అగరబత్తితో చాలా తక్కువ. అగరబత్తి ఎప్పుడు ఎక్కువ దీపాలు వెలిగించాలి అన్నప్పుడు ఒక అగరబత్తి నూనెలో ముంచి అది ఎక్కువసేపు లైట్ వస్తుంది కాబట్టి, అంటే ఎక్కువసేపు అగ్ని ఉంటుంది కాబట్టి దాంతో ఉన్న దీపాలన్నీ వెలిగించేవాళ్ళు అనమాట. బట్ రీసెంట్ టైమ్స్లో నేను బాగా వినింది ఏంటి అని అంటే అగ్గిపెట్టితో వెలిగించకూడదు అని. అసలు what is the reason behind? Please don't tell the silly reason అది కెమికల్స్తో చేస్తారు అందుకనే వెలిగించకూడదు అని. అలా అంటే ప్రపంచంలో మనం వాడే 80% ఆఫ్ the వస్తువులు are made up of chemicals only, including మనం దేవుడికి సమర్పించే పాలు, నెయ్యి, ఏమంటారు ధూప్ స్టిక్స్, ఇలా ఎన్నో ఎన్నో ఉన్నాయి. అవన్నీ మనకి కెమికల్స్తోనే చేస్తారు. ఆ రీజన్ కాకుండా ప్రాపర్గా అంటే అటు సైన్స్కి సంబంధించి అయినా లేకపోతే ఇటు డివోషనల్కి సంబంధించి అయినా రీజన్ అనేది ఒకసారి నాకు ఎవరైనా తెలిస్తే చెప్పండి. ఇది నేను పర్టికులర్గా ఎందుకు అడుగుతున్నాను అని అంటే, మనం ఏదన్నా ఒకటి చేస్తున్నాం, ఒకటి నమ్ముతున్నాం అన్నప్పుడు దాని వెనకాల రీజన్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఫర్ సపోజ్ నేను ఈ కార్తీక మాసం గురించి నాకు తెలిసిన రెండో మూడో విషయాలు మీతో చెప్పాను కదా, అవి they are right. నువ్వు ఎందుకు చేస్తున్నావు అని అన్నప్పుడు నాకు ఆన్సర్ ఉంటుంది, యా నేను ఎందుకు చేస్తున్నాను అండ్ I also trust, నేను హార్ట్ఫుల్గా చేయగలుగుతున్నాను అని చెప్పి మనకి మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. I mean మనలో మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. So I'm a same person. ఏదైనా నేను ఒకటి చేస్తున్నాను అంటే దాని వెనకాల రీజన్ కనుక్కొని వ్యాలిడ్ అని అనిపిస్తేనే నాకు నేను చేస్తానన్నమాట. సో కొంతమందికి ఇది వితండవాదంగా కూడా అనిపించవచ్చు, but that's not the true. It's not about arguments or any other thing or hurting the person or any other thing. It's about knowing what you exactly know. బ్లైండ్గా మనం ఏది ఫూలిష్గా ఫాలో అవ్వకుండా ఏదన్నా ఒకటి తెలుసుకుని చేస్తే అందులో ఉండే ఫీల్ వేరే ఉంటుంది. ఓకే, ఎనీవే ఇది మా డెలీషియస్ మంచి ట్రెడిషనల్ భోజనం అనమాట. Each and every dish turned so so delicious. And ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See all in the next video really very soon. Thanks for watching till the end. Bye.